నేను ఒక బిల్డింగ్ ఇన్స్పెక్షన్కి వెళ్ళినప్పుడు ఇలా పిల్లర్లు అన్నిట్లో క్రాక్స్ వచ్చేసి ఇలాగా వర్టికల్ క్రాక్స్ అంటే కింద నుంచి పైదాకా చీలిపోయినట్టు వచ్చేసాయి. ఇవి ఎందుకు వచ్చాయో ప్రతి ఒక్కరికి తెలియాలని వీడియో పెడుతున్నా. ఈ బిల్డింగ్ అనేది కట్టి చాలా ఇయర్స్ అయింది. చాలా ఇయర్స్ అవ్వడం వల్ల ఏమైందంటే మొత్తం రాడ్లు కనిపిస్తున్నాయి కదా, మొత్తం తుప్పు పట్టిపోయాయి. లోపల ఉండే స్టీల్ మొత్తం రస్ట్ అంటే తుప్పు వచ్చేసింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కాలమ్స్ అన్నీ హనీ కామ్స్ వచ్చి ఉన్నాయి. ఇక్కడ కనిపిస్తుంది కదా కాంక్రీట్ మొత్తం హోల్స్ హోల్స్గా దాని లోపల నుంచి స్టీల్ కనిపిస్తుంది కదా. ఈ రెండే మెయిన్ రీజన్స్ ఈ కాలమ్స్ ఇలాగా క్రాక్స్ వచ్చి పగిలిపోవడానికి. ఎందుకంటే ఈ హనీ కామింగ్ అనేది అందరు లైట్గా తీసుకుంటారు కానీ అది చాలా డేంజర్. ఈ హనీ కామింగ్ వల్ల నెక్స్ట్ కాలమ్స్ అలా ఓపెన్గా వదిలేయడం వల్ల మొత్తం తుప్పు పట్టిపోయి ఆ తుప్పు వల్ల స్టీల్ ఎక్స్పాండ్ అయ్యి క్రాక్స్ వచ్చేసాయి. ఇంకొకటి ఏంటంటే మనకి కవరింగ్ కూడా సరిగ్గా లేదు. కవరింగ్ కూడా లేకపోవడం వల్ల క్రాక్స్ వచ్చాయి.